జనసేన నేత వినుత చంద్రబాబుల చేతిలో హత్యకు గురైనటువంటి జనసేన కార్యకర్త అయినటువంటి రాయుడు వ్యవహారం మరొక మలుపు తిరిగింది. వాళ్ళ అమ్మ మాట్లాడింది విన్నాం, పొద్దునే చెప్పుకున్నాం. ఇప్పుడు వాళ్ళ సోదరి కీర్తి తెర ముందుకు వచ్చింది. డ్రైవర్ రాయుడు సోదరి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామని ప్రకటించింది. శ్రీకాళహస్తి పోలీసుల్ని కలిసింది, మాకు రక్షణ కల్పించాలని కోరింది. చిన్న చిన్న విషయాలకు పవన్ కళ్యాణ్ స్పందిస్తారు, మా అన్న చనిపోతే కనీసం పలకరింపు లేదు, పవన్ కళ్యాణ్ దగ్గరికైనా మమ్మల్ని తీసుకెళ్ళండి. హత్య జరిగిన తర్వాత జనసేన వినుత వాళ్ళు 30 లక్షలు ఆఫర్ చేశారు, మేము డబ్బులకు లొంగే వాళ్ళం కాదు, మాకు న్యాయం జరగాలి. ఈ కేసులో చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. సోషల్ మీడియాలో మాపై అక్రమ సంబంధం అట్టగట్టి విష ప్రచారం చేస్తున్నారు అంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. తద్వారా పోలీసుల ద్వారా పోలీసులను కలిసి కంప్లైంట్ చేయడంతో పాటుగా మీడియా ముందుకు వచ్చింది.
బండి చూసావా? అలాంటి.